ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేస్తున్నానండి. జున్ను జున్ను రెడీ. అంతా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని మీకు ఈ ఎక్స్ట్రా కొంచెం వాళ్ళైతే కొంచెం ఇట్లా ఉంచేసారు నీళ్ళు సిటీ యూట్యూబ్లో. అంతా దీంట్లోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి తింటే ఆ కిక్కే వేరబ్బా అన్నట్టు ఉంటుంది. ఇది జున్ను, స్వచ్ఛమైన జున్ను ఇట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక కప్పులోకి వేసుకొని అయితే తినేద్దాం. ఇంకా
Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. రండి దగ్గరికి రండి. ఇవేంటో తెలుసా? స్వచ్ఛమైన జున్ను పాలు ఆవు వండి. మా ఇంటి దగ్గర పక్కింటి వాళ్ళ దగ్గర ఆవు అయితే ఈనిందనమాట. మాకైతే ఈరోజు ఇచ్చారు, మూడో రోజు అయితే ఇచ్చారు. స్వచ్ఛమైన జున్ను పాలతో అయితే ఈరోజు జున్ను చేయబోతున్నాను. నా చిన్నప్పుడు తిన్నాను నేనైతే జున్ను, ఇప్పుడు తిన్నాను. కాకపోతే ఎనగొడ్ల జున్ను పాలతో తిన్నాను, ఇది ఆవు పాలతో అయితే తినబోతున్నాను ఈరోజు. చాలా సంవత్సరాలు అయింది మేము తినైతే. మా ఇంట్లో ఉన్నప్పుడు అయితే తిన్నాం మేమైతే. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు అయితే మాకు దొరికాయన్నమాట. మా ఇంటి పక్కల వాళ్ళు ఇచ్చారు. అది ఆవు పాలు అనమాట. నేను ఎప్పుడు జున్ను పాలు అయితే ఎనగొడ్డుకు తిన్నాను, ఇప్పుడు ఆవువి. చాలా మంది జున్ను అంటే కేక్ లాగా అట్లా చేస్తుంటారు కదా, ఇది మామూలుగా మేము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇవి కూడా అట్లనే వస్తాయి. ఏమో 3 రోజులు అయింది కదా, ఎలా వస్తుందో చూడాలి. సెకండ్ రోజు అట్లయితే బాగా వస్తాయి అనమాట. ఇది మూడో రోజు చూద్దాం ఎట్లా వస్తుందో. మీకు కూడా చేసి చూపిద్దామని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఆన్ చేసేసాను. ఇంకెందుకు లేట్, చూపించేస్తాను పదండి.
రెడీగా పాలైతే రెడీగా పెట్టేసుకున్నానండి. ఇంకా ఆవు కదా కొంచెం పసుపు కలర్లో ఉంటాయన్నమాట, వైట్ ఉండవు. ఇంకా బెల్లం కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నెలో తీసుకుంటాను, ఎందుకంటే ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇంకా పెద్ద దాంట్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుందాము. ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పెద్దగా అయితే పెట్టేసాను ఫస్ట్ అయితే, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా నా చిన్నప్పుడైతే ఇంకా అమ్మ చేస్తుండే కదా, మనం చేయము. మాకైతే ఉండే అని చెప్పాను కదా, అప్పుడు పక్కన ఒక అవ్వ కూడా ఇస్తూ ఉండే ఎప్పుడైనా ఒకసారి. ఇంకా అమ్మనే చేసి పెడతా ఉంటే మేము తింటూ ఉంటుంటాం అనమాట. ఇప్పుడైతే చాలా సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడైతే తింటున్నాము. ఇప్పుడు 3 డేస్ అయింది కదా, వస్తుందో లేదో చూడాలి.
ఇప్పుడు జున్నులు అంటే మనము కేకులు మాదిరి చేస్తారు కదండి, అప్పుడు అట్లా కాదు. పాలు దొరకాలి, దొరికితే ఇట్లా పాలు విరిగిపోయినట్లయితే అనమాట అవి, అప్పుడు జున్నులాగా ఏర్పడుతుంది. ఇప్పుడు అంతా కేకులు మాదిరి అట్లా చేస్తారు కదా జున్ను అంటే. ఏది అవసరం లేదు, బెల్లము ఈ పాలు దొరికితే చాలు, జున్ను అయితే మనకి రెడీ అయిపోతుంది. పాలు అయితే ఇంకా సిమ్లో పెట్టేసాను, పెద్దగా పెడితే టప్ టప్ అని సౌండ్ వస్తుంది, ఇంకా అందుకోసం అనేసి సిమ్లో పెట్టాను. ఇప్పుడు ఇంక ఇక్కడైతే నేను బెల్లం తీసుకున్నాను. బెల్లం ప్లేస్లో మీరు చక్కెర అయినా తీసుకోవచ్చు. మా అమ్మ అయితే అప్పుడు చక్కెర వేసి చేస్తుండే, ఇంకా మా ఆయన వచ్చేసి బెల్లం వేయి మంచిది అంటా ఉంటే ఇంకా నేను బెల్లం తీసుకున్నాను అనమాట. అమ్మ అయితే చక్కెర వేసి చేస్తుండే. చూసారు కదా, ఎక్కువ పెడితే టప్ టప్ అని సౌండ్ వస్తుంది, ఇంకా అందుకోసం సిమ్లో పెట్టేశాను. ఇది వేడి కావాలన్నమాట పాలు బాగా. ఇదే అచ్చమైన స్వచ్ఛమైన జున్ను అనమాట. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మరి ఎక్కువ కలపకూడదు, మరి ఎక్కువ ఇది అయిపోతుంది అనమాట. ఎక్కువ మనకి ఇది ఉండలాగా రాకుండా మరి మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, టప్ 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 అని సౌండ్ వస్తుంది. తగ్గించుకుందాము. చూసారు కదా, పాలైతే ఇంకా మనకి ఇలా స్టార్ట్ అయిపోతుంది. నేను కూడా ఫస్ట్ టైము, అప్పుడో నా చిన్నప్పుడే గుర్తొచ్చాయండి. అమ్మ చేసిస్తే తినేవాళ్ళము, ఇప్పుడు మనమే చేసుకొని తినాలి. ఇలా ఊరికే మధ్య మధ్యలో ఇంకా అలా కలపాలన్నమాట, లేకుంటే ఆ ఉండలు అనేది ఎక్కువ మెత్తగా అయిపోతాయి. అలా మా చిన్నప్పుడు మా అమ్మ ఎనగొడ్లు కాసేకపోండి అంటా ఉండే, ఏమైనా ఒక 5 రూపాయలు మాకేమన్నా కొనుక్కోవడానికి ఇస్తావా అని చెప్తా అడుగుతుంటామన్నమాట. సర్లే ఇస్తాను పోండి, మేపుకొని రా పోండి అంటుండే. చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయి ఇలాంటివి చూసినప్పుడు. మా చిన్నప్పుడు మా అన్నకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే అనమాట ఎనగొడ్ల మీద. అమ్మినప్పుడు మటుకు భలే ఏడ్చినాడు నా చిన్నప్పుడు. అమ్మినప్పుడు మా అన్న లేనప్పుడు అమ్మేసినారు, ఇంకా మా అన్న ఏడుస్తుంటే. ఇప్పుడు చూడండి మనకు జున్ను అనేది రెడీ అవుతుంది. ఇంకా సెకండ్ రోజు ఫస్ట్ రోజు అయితే బాగా అవుతుంది అనమాట. ఇంత ఇంతలా ఇట్లా ఇంత ఇంత ఉంటుంది అనేది కడుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు 3 డేస్ అయింది కదా, ఇంకా ఈ మట్టుకు వస్తుంది అనమాట. ఇలా కొంచెం వాళ్ళు ఏదైనా మనకి ఇచ్చేటప్పుడు కొంచెం వాటర్ వేసి అయితే ఇస్తారు, గట్టిది అయితే ఇవ్వరు. ఎందుకంటే ఇంకా ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి అందరికీ ఇవ్వాలి కాబట్టి, తెలిసిన వాళ్ళకి. అందుకోసమని ఎవరైనా మనకి జున్ను పాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఉత్త చెంబు పంపించకూడదండి. మనకు పాలు తెచ్చి ఇచ్చింటారు కదా, దానిలో కొన్ని జొన్నలు అయితే వేసి ఇవ్వాలి, ఉత్తది మటుకు ఇవ్వకూడదు మనకి వాళ్ళు ఇచ్చినప్పుడు ఎవరైనా. మా అమ్మ అయితే ఇంకా అట్లనే చేస్తుండే చిన్నప్పుడు, నేను కూడా ఇప్పుడు ఈసారి అలాగే ఇచ్చాను. మనం ఎక్కువ కలిపినాం అనుకో అదంతా ఇంకా విడిపోతుంది అనమాట, ఇట్లా ఉండల్లాగా. ఇప్పుడు మనకి 3 డేస్ అయింది కాబట్టి ఎక్కువ ఉండలు రావడం లేదు లావుగా, లేకపోతే కొంచెం ఈ సైజు ఉంటుంది అనమాట, అన్నీ ఇట్లా ఉంటుంది. మనకి రెడీ అయిపోతుంది జున్ను మటుకు. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇది జున్ను అంటే. ఇప్పుడు మన స్వీట్కి తగ్గట్టు బెల్లం అయితే వేసుకుందాము. పొడి చేసుకొని వేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. చూసుకొని వేసుకోవచ్చు స్వీట్ అనేది. మీకు బెల్లం ఇష్టం లేకపోతే చక్కెర వేసుకోవచ్చు. బెల్లం కూడా వేసుకొని ఎక్కువ కదపకుండా ఒకసారి అలా అనేసి ఇంకా వదిలేద్దాం అది కరిగే వరకు. మధ్య మధ్యలో ఒకసారి అలా కలుపుకోవాలన్నమాట. మనకి జున్ను అయితే రెడీ అయిపోతుంది. బెల్లం వేసిన తర్వాత ఎక్కువ కదపకుండా బెల్లం మనకి కరిగిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇంకా జున్ను అనేది మనకి రెడీ అయిపోతుంది. ఓకే, మధ్య మధ్యలో అలా చక్కెర వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చక్కెర వేసుకోవాలనుకునే వాళ్ళు. చూసారు కదా, కుత్త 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 అని ఉడుకుతుంది కదా. ఆవు పాల జున్ను అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇంకా బెల్లం కరిగితే రెడీ అయిపోయినట్లే. ఇంత వాటర్ ఎందుకు వచ్చిందంటే కొంచెం ఇచ్చేటప్పుడు పాల్లోకి నీళ్ళు వేసి ఇచ్చింటారు, అందుకోసం అనేసి అట్లా వాటర్ ఎక్కువ వచ్చింటుంది. ఇంకా రెడీ అయిపోతూ ఉంది, బెల్లం కూడా కరిగిపోయింది. మీకు ఈ వాటర్ కొంచెం ఎక్స్ట్రా వద్దనుకుంటే కొంచెం తీసి పక్కకు పెట్టేసుకోవచ్చు వంచేసుకొని. ఇంకా ఆవు పాల జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇది కదా స్వచ్ఛమైన జున్ను అయితే. మీరు ఇట్లాంటి జున్ను తిన్నారో లేదో కామెంట్ అయితే చేయండి. నేను కూడా ఆవుదైతే ఫస్ట్ టైము, గేదెలదైతే తిన్నాను కానీ ఆవుదైతే ఫస్ట్ టైం తింటున్నాను. ఇంకా ఆవులు అయితే అప్పుడు లేవు మాకు, ఎనగొడ్లే ఉండేదన్నమాట. ఇంకా అందుకోసం అనేసి గేదెలు అంటే ఎనగొడ్లు అంటాంలేండి. మా సైడ్ ఒక్కో సైడ్ ఒకలాగా పేర్లు మటుకు దండిగా ఉంటాయి. ఇంకా మనకు జున్ను అయితే రెడీ అయిపోయింది. కాస్త ఇలాచి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, యాలక్ బుడ్డలు దంచేసుకొని. మనకి ఇంకా అప్పట్లో ఇవన్నీ లేవు కాబట్టి వేసుకునేది ఇట్లనే ఇష్టం కాబట్టి నాకు ఇట్లనే చేసేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. రెడీ అయిపోతూ ఉంది. ఇది వేడివేడిగా తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా మా అమ్మ అయితే మాకు కొంచెం తీసి పెట్టి సాయంత్రం ఇస్తుండే అనమాట వచ్చిన తర్వాత, ఇంకా మేము తినేసేవాళ్ళము. కానీ వేడివేడిగా బాగుంటుంది.
ఇది చూపించడానికి కూడా మీకు ఇంత టైం అవసరమా అనుకోండొచ్చు, కానీ అన్నీ చెప్పుకుంటూ చేస్తున్నాను కదండి, టైం పట్టింది. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా మనకు రెడీ అయిపోయింది, చూసారు కదా, junnu అయితే రెడీ అయిపోయింది. ఆఫ్ చేసేసుకొని ఇంకా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని తినేద్దాం. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేస్తున్నానండి. junnu junnu రెడీ. ఇంకంతా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని మీకు ఎక్స్ట్రా కొంచెం వాళ్ళైతే కొంచెం ఇట్లా ఉంచేసారు నీళ్ళు సిటీ యూట్యూబ్లో. అంతా దీంట్లోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి తింటే ఆ కిక్కే వేరబ్బా అన్నట్టు ఉంటుంది. ఇది junnu, స్వచ్ఛమైన junnu ఇట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక కప్పులోకి వేసుకొని అయితే తినేద్దాం. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూస్తాను. ఇంకా మనం స్పూన్తో చిన్నగా ఉంది, వేడి వేడి వేసేసుకుందాం. ఆవు junnu ఫస్ట్ టైం టేస్ట్. ఫస్ట్ రండి దగ్గరికి. చాలా సంవత్సరాల తర్వాత junnu అయితే తింటున్నాం. కాలుతో బాగుంది. ఇక్కడ నేను తినేస్తా ఉంటే మా ఆయన అయితే ఇంకా నాకు పెట్టకుండా నువ్వు ఒకటే తింటావు ఎంతసేపు అని చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే చాలా సంవత్సరాలు కదా, అందరికీ తినాలని ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా దొరికితే మటుకు ఖచ్చితంగా స్వచ్ఛమైన junnu చేసుకొని తినండి. మామూలుగా మనకి అట్లా కేకుల్లాగా అట్లా ఉండేది స్వచ్ఛమైంది కాదు. ఈ పాలు దొరికితే మటుకు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది అయితే ఆవు పాల junnu. నేను ఎప్పుడు తిన్నదైతే గేదెలది, ఎనగొడ్లది అయితే తిన్నాను. ఎనగొడ్లు అంటారు మా సైడ్ అయితే, అదైతే తిన్నాను. కానీ ఆవుదైతే ఫస్ట్ టైం అనమాట. అదైతే చాలాసార్లు తిన్నాను గేదెలది, ఇది ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి దొరికితే ట్రై చేయండి. ఇది వాళ్ళ వీడియో. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకా మేము తినేస్తాము, చాలా సంవత్సరాలు అయింది. Bye friends.